హాయ్ హలో అండి, welcome to our channel. మీరైతే ఫ్రైడే రోజు పూజ ఎలా చేసుకున్నారు? అందరూ కూడా శ్రావణ శుక్రవారం బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా ఇలా చేసుకున్నానండి. సో ఏంటంటే ఇలా కాయిన్స్తోని ఒక్కతోని అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. నా దగ్గర హస్తం షేప్లో ఉంది కదా ఇత్తడిది, వినాయకుడు అమ్మవారు ఇద్దరు కలిసి ఉంటారనమాట. దానిలో ఎప్పుడు కూడా అలాగా ఆ స్టాచ్యూ అయితే పెట్టుకుంటాను నేను. సో ఇక్కడ ఏంటంటే నేను ధూపం వేసిన ప్రతిసారి ఎలా వేస్తాను అంటే, ఇక్కడ సాంబ్రాణి లూజ్ అయితే ఇంటి దగ్గర నుంచి తెప్పించుకున్నానండి మా మదర్తో. దాన్ని పౌడర్ చేసుకుని దాన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే కొబ్బరి పీస్ డొక్కలు ఇవి వేసుకుంటూ ఉంటాను. అవి లేనప్పుడు నేను రెగ్యులర్గా ఏం యూజ్ చేస్తానంటే ధూపం వేసినప్పుడు ఆవు పేడతో అయితే మా మదర్ నాకు చేసిచ్చారనమాట. ధూప్ స్టిక్స్ లాగా ఆవు పేడతో చేసిచ్చారు నాకు. సో నేను దాని మీదే ఇంకా ఆయిల్ కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఇలా ధూపం వేసుకున్నప్పుడల్లా ప్రతిసారి ఈ సాంబ్రాణి పొగది వేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో రెగ్యులర్గా కూడాను. మోస్ట్లీ శనివారం, లక్షవారం, మంగళవారం ఈ రోజుల్లో ఎప్పుడు కుదిరితే అప్పుడు కంపల్సరీగా. తర్వాత అయితే ఆ విభూతిని తీసి నేను బొట్టుగా పెట్టుకుంటా, ఎందుకంటే ఇది ఆవు పేడతో చేసింది కాబట్టి. సో ఇల్లంతా కూడా నేనైతే ధూపం వేస్తున్నానండి. రెగ్యులర్గా నేను ఈ ధూపం వేసినప్పుడల్లా ఇల్లంతా కూడా వేస్తూ ఉంటాను. నాకు భలే అనిపిస్తూ ఉంటుంది అదనమాట. యాక్చువల్గా ఎప్పుడు కూడా మా వారు వీడియో తీయరు, నేనే తీసుకుంటూ ఉంటా సెల్ఫ్గా. ఈసారి నేను అడిగాను కదా అని చెప్పేసి ఇంట్లో ఉంటే తీశారు. ఇక్కడైతే నేను 7 హార్స్ స్టిక్ చేసుకున్నాను అనమాట. సో గుర్రాలు అంటే మనకి అశ్విని దేవతలు అంటారు కదా, సో అందుకోసం ఇంకా ఇక్కడ గడపకి కూడా ఇస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత అయితే కాఫీ తాగానండి. నేను మంత్లీ 1-2 టైమ్స్ తాగుతాను కాఫీ మోస్ట్లీ, అసలు అంతకన్నా ఎక్కువ సార్లు అయితే అసలు తాగను. మా వారు అడిగారు కాఫీ స్మెల్ వచ్చిందంటే తాగుతా, లేదంటే అసలు కాఫీ జోలికి వెళ్ళను. నాకు రెగ్యులర్గా హ్యాబిట్ అయితే ఏం లేదు. ఇక్కడైతే ఇదేంటి ఒక మినపరొట్టి ఇంకా బీరకాయతో చేసిన పచ్చడి అయితే వేసుకుని తింటున్నాను. ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టారు కదా, మీరందరూ ఏం చేశారు కొబ్బరికాయని? చాలామంది ఎండబెడతారు, కొంతమంది పచ్చడి చేసుకుంటూ ఉంటారు. బట్ నేనేం చేశానా అన్నదైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చిన్న చిన్న ముక్కలు అయితే తీసేసి, అందరికీ తెలుసు మనం చిన్నప్పుడు బాగా ఎక్కువగా తింటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడైతే చాలా తగ్గించేసాం కదా, కోరాలి తురమాలి అని చెప్పేసి నేను సింపుల్గా ముక్కలు అయితే కట్ చేసేసి ఇలా మిక్సీలో వేసేస్తానండి. వేసేసి నేను చేసింది ఏంటి అంటే కొబ్బరి లౌజ్ అనమాట. చాలా బలమైన వస్తువు ఇది. మన హెయిర్కి ఏంటి మనకేంటి మంచి కాల్షియం, ఐరన్ ఇవన్నీ కూడా అందుతాయి కదా. కొబ్బరిలో అసలు మంచి బలం ఉంటుంది, దాంతో బెల్లం మిక్స్ అయిందంటే ఇంకా అనమాట. సో ఇలా పచ్చి కొబ్బరి తురిమేసి దానిలోనే కొంచెం బెల్లం అయితే నేను పౌడరే యూస్ చేశానండి. సో బెల్లం పౌడర్ ఈ మధ్య మనకు అమ్మేస్తున్నారు, ఏదైనా ఒకటే కాస్ట్ పడుతుంది. సో మోస్ట్లీ బెల్లం పౌడర్ అనమాట తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటి అంటే పక్కన నేను శనగలు అయితే ఉడకబెట్టుకున్నాను.
దేవుడి దగ్గర ప్రసాదం పెట్టడానికి అవైతే తాలింపుకి రెడీ చేసుకున్నానండి. స్లోగా ఈ శనగలు నేను ఎక్కువ పెట్టాను, ఎందుకంటే కొంచెం ప్రసాదంగా కూడా ఇద్దాము అని చెప్పేసి. ఇదేంటి యాక్చువల్గా కొంతమంది ఎక్కువ ఏం వేసుకోరు తాలింపు. నాకు ఎప్పుడు కూడా ఏది చేసినా ఎక్కువ తాలింపు సామాన్లు ఉంటే చాలా ఇష్టం. కొంచెం ఒక్కొక్కసారి తక్కువ తక్కువ వేసినా యాక్చువల్గా దీనికి అంత ఎక్కువ ఏం వేయవసరం లేదు, శనగలే మనం ఆల్రెడీ తింటూ ఉంటాం, అంతా అడుగునే ఉండిపోద్ది. బట్ నేను అవన్నీ కలెక్ట్ చేసుకుని తింటూ ఉంటాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే నేను స్వీట్ చేస్తున్నాను కదా, కొబ్బరి లౌజు. కొబ్బరి లౌజులోకి అయితే నేను ఇవేంటి యాలకులు అయితే దంచుతున్నానండి. నేను రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్ యాలకులు దంచుకుంటాను. దాని పై తొక్కలు తీసి మసాలా పౌడర్ డబ్బాలో వేస్తాను అనమాట. ఫైనల్గా నా కొబ్బరి లౌజ్ అయితే అయిపోయింది. ఎంత బాగుందో అసలు, కొబ్బరి లౌజ్ భలే ఉంటాయి కదా అసలు, చాలా బాగుంటాయండి కొబ్బరి లౌజులు. నాకు మా హస్బెండ్కి అయితే చాలా ఫేవరెట్ అనమాట. రెగ్యులర్గా చేసుకుని తింటూ ఉంటాం మేము కుదిరినప్పుడల్లా. ఇంక ఇక్కడ శనగలు అయితే తాలింపు వేసా, పంచిపెట్టేది పంచిపెట్టేసా. కొంచెం అయితే నేను ఇలా ఆనియన్ వేసుకుని నిమ్మకాయ పిండుకుని అయితే తింటున్నాను. మా బావ వెనక నుండి అసలు పిల్లలంటే ఎలా ఉంటారో మీకు తెలుసు కదా. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు మేము టిఫిన్ అయితే పెసరపప్పు వరినూక ఉప్మా అయితే చేసుకున్నాము. ఇది కూడా నా ఫేవరెట్. ఆ రోజు అయితే అలా ఎండ్ చేశాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.